నందికొట్కూరు నియోజకవర్గం కొత్తపల్లి మండలంలో అటవీ సమీప గ్రామాలైన సిద్దేశ్వరం కపిలేశ్వరం బలపారతిప్ప జనాల గూడెంలలో నివసిస్తున్న పేదలకు చెంచు గిరిజనులకు న్యాయం చేస్తారని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు స్థానిక మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర రెడ్డి తెలిపారు ఆయా గ్రామాల ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందుల గురించి నంద్యాల జిల్లా బాధితులు తెలియజేశారని కలెక్టర్ ఇచ్చిన హామీ మేరకు ఆయా గ్రామాల ప్రజలకు తక్షణ న్యాయం చేయాలని మంచి ఉద్దేశంతో తాను సంకల్పించినట్లు మీడియా సమావేశంలో తెలిపారు అయితే కొన్ని సాంకేతికపరమైన సమస్యల కారణంగా ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు పరిష్కారానికి ఏడు రోజుల సమయం కావాలని మీడియా సమావేశంలో తెలిపారు మరి ఒక వారంలో మళ్ళీ కలెక్టర్ గారు ఎస్సీ అందరం కూర్చుంటున్నాం దీన్ని ఖచ్చితంగా కొలిక్కి దాన్ని మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి లేదు పేదలకు న్యాయం జరిగే వరకు పోరాడే తీర్థం అనవసరంగా లా అండ్ ఆర్డర్ని కొంతసేపు అంటున్నారు పోలీసులు అదే రకంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తే మేము అలౌ చేస్తామని కొంతసేపు అన్నారు అనేక రకాలుగా ట్విస్టులు తిప్తూనే ఉన్నారు పెద్ద నుంచి చూద్దాం ఈరోజు ఈ రకంగా వాళ్ళను అడ్డుకోవడం ఇది అన్యాయం తప్ప ఇంకోటి ఖచ్చితంగా ఇది వాళ్ళకు చెందే వరకు పోరాటము కొనసాగిచ్చే తీరుతాం ఒక వారం చూస్తాం ఆ తర్వాత మళ్ళీ అందుకే ఈ విషయం మీద మేము కూడా హైయర్ అప్స్తో కూడా మాట్లాడేదానికి సిద్ధమవుతున్నాం ఇది ఇక్కడున్న సబ్జెక్ట్ ఇది అందరి పాపము పేదలంతా ఇక్కడే ఇక్కడికి వచ్చారు రేపు మరి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వెళ్తారంట మీరు చూస్తున్నారు కదా ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా అబద్దాలు చెప్తున్నాడు ఆయన ఉండడానికి వెళ్ళిపోతాడు ఇంత అబద్దాలు ఇదండి నేను పాదయాత్ర చేస్తా పదకొండు వచ్చినాయి కదా పాదవి పదహైదు ఉంటాయి మా దగ్గర ఈ ఊంగ నేను ఉండాలి ఉండడం అర్థం కట్టాడు మాటలు చెప్పుకుంటూ చెప్పుకుంటా తప్పించుకొని పోతాడు నా ఒరడిన ముఖ్యంగా ఈరోజు మనకు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కావాలని కోరుతా ఉన్నారు అంతా మొన్నలే మరి రిజల్ట్ వచ్చింది పదకొండు సీట్లకు కుదిచ్చి పారేశారు జగన్మోహన్ రెడ్డి గారి మరి పార్టీ ఏదైతే ఉందో భవిష్యత్తు లేదు ఆ పార్టీ ఊరికే గమ్మున ఉంటే మంచిది ఇక మీరు ఒకటి ఒకటి ఒకటకొట్ట ప్యాలెస్లు అంట ఇంకోట ఆడుదాం ఆంధ్ర ఎంత ఆట బాధి అక్కనే కాదు ఐదేళ్ళు ఆడదేమో ఐదేళ్ళు ఈ ఆట దాలిలే అని పంపించింది ప్రజలే ఓటర్లే ఆడదాం వద్దులే ఏ ఆడతారు కదా ఇంకే నాశీరకం సీరేఖం బ్యాడట్లు పెట్టుకొని బాల్లు పెట్టుకొని వద్దు అది పంపించింది ఇంటికి ఈరోజు ఇటువంటి కార్యక్రమాలు ప్రజా ధనం లూటీ అయిపోయింది ఇక్కడ అప్పులు తేవడం వీళ్ళు లూటీ చేసుకోవడం అప్పులు తేవడం లక్షల కోట్ల రూపాయల అప్పు తేవడం దాన్ని వీళ్ళు జేబులు నింపుకోవడం అప్పు తెచ్చిన దాన్ని వీళ్ళు ప్రజలకు గీయకుండా దోపిడం జరిగింది ఇక్కడ అంతా కూడా ప్రజలు గమనించే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డిని వీటికి పంపించారు ఈరోజు ఇంకా అసలు సిసలే మళ్ళీ మాట్లాడతా కానీ ఖచ్చితంగా ఈ పేదల వెంటనే ఉంటుంది తెలుగుదేశం పార్టీ ఎవరైతే ఇప్పుడు సిద్ధేశ్వరంలో నలిగి నలిగి చచ్చారో వాళ్ళ వైపే ఉంటుంది పార్టీ తప్ప ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చిన వాళ్ళ మరి ఎప్పుడు ఉండే ప్రసక్తి లేదు ఇది మేము తెలియజేస్తాం హైర్ అప్స్కు ఈరోజు జరిగినటువంటి విషయాలు మీరు కూడా చూశారు తప్పు చేశారు ఇది చెంచులను మోసం చేశారు ఎస్సీలను మోసం చేశారు దళితులను బీసీలను మోసం చేశారు ఇది ఖచ్చితంగా మరి సవరించకపోతే ఈ పేదల పరిస్థితులు ఈ ఈరోజు సోలారు లైట్ కింద బతుకుతున్నారు వాళ్ళు అక్కడ ఏ వసతులు లేవు అటువంటి దుర్భర పరిస్థితుల్లో బతుకుతున్న వీళ్ళని టార్గెట్ చేస్తున్నారు వీళ్ళు నాకు సరైన బుద్ధి చెప్తామని చెప్తే తెలియదు